రెండోది కాలముఖ. ఈ కాలముఖ మీరు నిరంతరము ఆత్మస్థానాన్ని ధారణ చేసి ఉండాలి. ఆత్మస్థానాన్ని ధారణ చేసి ఉండాలి. ఎక్కడుంది ఆత్మ? ఆత్మ ఎక్కడుంది? అంతటా ఉంది ఆత్మ. వేదాంతం ఆత్మ శరీరం అంతా వ్యాపించింది అని. ఆత్మ ఎక్కడుంది అని అంటే దానికి ఒక ఇల్లు ఉంది మన శరీరంలోనే, అది అక్కడి నుండి పనిచేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి యొక్క ఆత్మ కంఠ భాగంలో ఉంటుంది. ఓకేనా? కంఠ భాగములో ఆత్మ కేంద్రీకృతమై ఉంటుంది. కంఠభాగములో ఆత్మ కేంద్రీకృతమై ఉంటుంది. ఎప్పుడు అని అంటే మీరు స్పృహతో ఉన్నప్పుడు, గొప్ప యోగ స్థితిలో ఉన్నప్పుడు మీకు అది అక్కడ పోగై ఉంటుంది. మిగిలిన సమయంలో ఎక్కడుంటుంది ఆత్మ అంటే, మీరు ఆలోచిస్తూ కూర్చున్నారనుకోండి, కంటిన్యూస్గా ఏదో ఆలోచిస్తున్నారు, పనులు చేస్తూ ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు, అలాంటి సమయంలో ఆత్మ మీ కుడి కంట్లో పోగై ఉంటుంది. మీరు యోగ స్థితిలో ఉన్నారనుకోండి, కంఠంలోకి వచ్చి ఉంటుంది, ఇక్కడి నుంచి ట్రావెల్ చేయటం మొదలు పెడుతుంది. అందుకనే సప్త చక్రాలు, ఈ కుండలిని యోగం అని మీకు వింటూ ఉంటారు. 100కి 99 మంది వాళ్ళు మూలాధారం నుంచి మేము పైకి వస్తామని మూలాధారం మీద దృష్టి పెట్టి, అక్కడి నుంచి స్వాధిష్టానం నుంచి మేము మణిపూరంలోకి వస్తామని, మణిపూరం నుంచి ఇటు వస్తామని, చక్రము అనేటువంటి సాధన ఏదైనా ఉంది అని అంటే అది మొట్టమొదటిగా కంఠము నుంచి మొదలవుతుంది. కంఠము నుండి కిందకి వెళ్ళి కింద నుండి పైకి వెళ్తుంది. సవ్య అపసవ్యాలుగా ఈ యొక్క సవ్యాపసవ్య సాధన అంటారు ఈ కుండలిని యోగాన్ని. ఇది కంప్లీట్ ప్రాసెస్. అది నేను మళ్ళీ మీకు ఒకసారి అది కంప్లీట్ టూర్లో ఒకసారి పూర్తిగా అదొకటి పెట్టుకుందాం మనము. దాని గురించి చాలా విపులంగా వివరంగా నేర్చుకోవచ్చు, సరైన ప్రాసెస్లో నేర్చుకోవచ్చు. ఓకే, కంఠములో ప్రాణము యోగ స్థితిలో ఉన్నప్పుడు ఉంటుంది. మీరు యాక్టివ్గా ఉన్నప్పుడు కంట్లో ఉంటుంది. మీరు గందరగోళంగా ఉన్నప్పుడు ఎటో పోతుంది. అప్పుడే పశువు అంటారు వాడిని, పట్టుండదు వాడికి. ఆత్మబలము అని వాడుతుంటారు చూసారా, ఈజీగా వాడేస్తుంటాం కదా మనం ఆత్మబలం అని. ఆత్మబలం కోల్పోవటం అంటే ఏంటంటే మనిషి కన్ఫ్యూజన్గా గందరగోళంగా ఉంటే వాడికి అసలు ఆత్మ అసలు ఎక్కడ నిలకడగా దానికంటూ స్థానం లేనట్టుగా ప్రవర్తిస్తూ గందరగోళంగా ఉండి పట్టు కోల్పోతుంది. ఆ నిలకడ ఎప్పుడైతే పోతుందో అప్పుడు రోగాలు వచ్చేస్తాయి మీ శరీరంలోకి. ఎందుకంటే ఎక్కడో దగ్గర స్థిరంగా నిలకడగా ఉందనుకోండి, అప్పుడు మీరు దాన్ని ఉపయోగించుకోగలుగుతారు పరిపూర్ణంగా, బలంగా. ఆత్మబలం పనిచేస్తుంది అప్పుడు. అది స్థిరంగా లేదనుకోండి ఆత్మబలం పనిచేయదు. అప్పుడు మీరు ఆత్మబలం లేనివాడు ఎలా ఉంటాడు? మనసు బలంగా ఉండదు, వాడికి శరీరము బలంగా ఉండదు. కాబట్టి ఈ యొక్క ఆత్మబలాన్ని శక్తివంతం చేసుకోవటం కోసము మనము దీక్ష పట్టచ్చు. ఆ యొక్క దీక్ష కాలముఖ అని అంటాం. ఆ కాలముఖుడు ఏం చేస్తుంటాడని అంటే తన యొక్క ప్రాణాన్ని నిరంతరము కంఠభాగంలో భావన చేస్తూ ఉంటాడు. ఇది ఫస్ట్ స్టెప్లో. సెకండ్ స్టెప్లో మీ నాభిలోకి ఎలా చేయాలనేది తర్వాత మీరు ఈ దీక్షలో పండినాక చెప్తాం. సో ఈ కాలముఖుడు ఏం చేస్తుంటాడంటే నిరంతరము కంఠభాగములో ఒక దివ్య కాంతినో ప్రాణాన్నో, మొదట్లో ఎలా ఉంటుంది, మీరు ఎలా అనుభూతి చెందగలరు? కష్టం కదా. అందుకోసం ఇక్కడ ఒక జ్యోతిని దర్శిస్తూ ఉంటాడు వాడు. ఒక కాంతిని దర్శనం చేస్తూ ఉంటాడు, ఒక చైతన్యం అని వాడికి ఏ రూపంలో ఎలా అర్థమైతే అలాగా. అందుకే మనం ఇక్కడ రుద్రాక్ష పెట్టుకుంటూ ఉంటాం. ఇది కాలముఖ సాంప్రదాయం నుండి వచ్చినటువంటి విధానం. కంఠానికి రుద్రాక్ష పెట్టుకోవటము. ఆడవాళ్ళైతే ఇక్కడ మణి పెట్టుకుంటారు. పెళ్ళైనప్పుడు మీకు నల్ల పూసలతో ఇక్కడ పెడుతూ ఉంటారు. ఇలా కిందకు పెట్టుకునే వాళ్ళు కాదు, ఇక్కడ కంఠ భాగంలోనే వాటిల్ని సెటిల్ అయ్యేలాగా పెట్టుకుంటూ ఉంటారు. అది కాలముఖ సాంప్రదాయం నుంచి వచ్చింది. కాలముఖ సాంప్రదాయం నుండే మీరు ఈరోజు ఏదైతే వస్త్రధారణ ఉందో, ఆభరణాలు వేసుకునే విధానం ఉన్నదో, ఏదైతే మీరు ఈరోజు స్టైల్ అని అనుకుంటున్నామో అవన్నీ కూడా వాటి నుంచే పుట్టుకుంటూ వచ్చాయి. వాటిల్ని మళ్ళీ డెవలప్ చేసుకుంటూనో వికృతం చేసుకుంటూనే వెళ్ళిపోతూ వచ్చాం మనం, అంతే తేడా.
సో ఈ కాలముఖ సాంప్రదాయంలో ఉండేవారు ఈ కంఠము పైననే దృష్టిని నిలిపి ఉంచుతారు. వాళ్ళు ఈ కంఠ భాగములో చైతన్యాన్ని అనుభూతి చెందుతూ ఉండటం. గంధము పెట్టుకునే సాంప్రదాయం కూడా కాలముఖం నుంచే వచ్చింది. కాలముఖులు దాన్ని బాగా విస్తృతంగా ప్రచారం చేశారు. కాలముఖంగా ఉంటాము అని అనుకున్న వారు తమ ఆత్మని ఈ యొక్క కంఠ భాగంలో ధారణ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, ఇది కాలముఖం.